హాయ్ అండి అందరికీ, welcome back to our channel Andhra kitchen Nirmal అండి. ఉసిరికాయ తొక్కుడు పచ్చడికి ఇలా ముక్కలు కోసుకొని రోట్లో వేసి దంచుకొని బాక్స్లో పెట్టుకుని మూడో రోజు అప్పుడు రుబ్బుకోవాలండి. రోలు రోలు బండాలు లేని వాళ్ళు అయితే మిక్సీ పట్టుకోవచ్చు. మా ఉప్పు కారం అయితే మాత్రం వేసుకోకూడదు. మూడవ రోజు ఉప్పు కారం వేసుకొని అప్పుడు రుబ్బుకోవాలి. ఉప్పు గిద్దన్నర కళ్ళుప్పు వేసుకొని దంచుకుని అప్పుడు కలుపుకోవాలి. కారం ఒక గిద్ద రుబ్బుకోవాలి మెత్తగా. కొంచెం ఒక గరిటె మెంతిపిండి వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి పాయలు వేసుకోవాలి. కొంచెం తాలింపు పెట్టుకున్నానండి. ఇష్టమైన వాళ్ళు తాలింపు పెట్టుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు ఆ పన్ననే వేసుకుంటారండి. కొంచెం తాలింపు పెట్టుకున్నాను. రోలు ఉన్న వాళ్ళు ఇది రుబ్బుకోవచ్చండి, లేక రోలు లేకపోతే మిక్సీ పట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నిమ్మకాయలు ఒక నాలుగు పిండుకున్నానండి. చింతపండు పెట్టుకోవాలి కొంచెం, చింతపండుకి నల్లబడుతుంది పచ్చడి. చింతపండు బదులు నిమ్మకాయ పిండుకున్నాను. పులుపు చూసి పిండుకోవాలండి. ఇప్పుడు తాలింపులో వేసుకున్న తర్వాత బాండిలో కలుపుకున్నానండి. కొంచెం ఒక ముద్ద చాలా బాగుంది, భలే టేస్టీగా ఉందండి. డైలీ ఒక ముద్దలో కొంచెం గోలిక నిమ్మ పచ్చడి కనుక తింటే చాలా మంచిదండి. నోటెమ్మట నీళ్ళు రాకుండా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఉసిరికాయ తొక్కుడు పచ్చడి డైలీ ముందుగా ఒక ముద్దలో తినాలండి.